ఉద్యమకారులను ముఖ్యంగా ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మహారాష్ట్ర, ఒరిస్సా, తెలంగాణ బార్డర్లో సాగిస్తున్న ఊచకోతను ఆపాలంటే పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా బీజేపీ మీద ఒత్తిడి తీసుకురావాలంటే రానున్న ఎన్నికలలో బీజేపీని తప్పక ఓడియాలి. అట్లాగే దేశవ్యాప్తంగా 23 హక్కుల సంఘాలు ఉన్నాయి. అవన్నీ ఏకపక్షంగా ఒక నిజ నిర్ధారణ ఆడికి స్పాట్ మీద పోకున్నా కూడా వాళ్ళు తెలుసుకున్న డిమాండ్లు, నాలుగు డిమాండ్లు పెట్టిండ్రు. ఆ డిమాండ్ చెప్తున్నా. మొదటి డిమాండ్, ఈ హత్యాకాండపై, ముఖ్యంగా కగార్ హత్యలో 4 నెలలుగా 79 మంది ఊచకోత కోసిన ఈ హత్యాకాండపై Supreme Court sitting judge panel చే న్యాయ విచారణ జరిపించాలని మొదటి డిమాండ్. ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మహారాష్ట్ర ఉన్న సైనిక క్యాంపులను ఎత్తివేయాలి, రెండవ డిమాండ్. మూడవ డిమాండ్, ఆదివాసీ ప్రాంతాల్లో చట్ట ప్రకారం, రాజ్యాంగ ప్రకారం అమలు కావాల్సిన పెసా చట్టం, ఫిఫ్త్ షెడ్యూల్, సిక్స్త్ షెడ్యూల్, గ్రామ సభలను చిత్తశుద్ధితో అమలు చేయాలని మూడవ డిమాండ్. నాలుగవ డిమాండ్, మావోయిస్ట్ పార్టీ ఒక రాజకీయ పార్టీ, రాజకీయ పార్టీకి రాజకీయ ప్రణాళిక ఉంటుంది. అట్లాంటి రాజకీయ పార్టీతోటి చర్చలు జరుపుతామని ఛత్తీస్గఢ్ మొన్న అధికారంలోకి వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం సూచన ప్రకటన చేసింది. ఆ ప్రకటనకు కట్టుబడి ఉండాలంటే వాళ్ళు ఏమన్నారు? మేము చర్చలు చేస్తామన్నారు. ఆ చర్చల్లో షరతు ఏం విధించిండ్రు? ఈ ఆదివాసీ ప్రాంతంలో వచ్చే రోడ్లల్లా రోడ్లను మీరు అడ్డుకోవద్దు, రోడ్ల మీద దాడులు చేయొద్దు, మైనింగ్ కోసం రానివ్వాలి అని ఇవన్నీ చెప్పి షరతులు విధించిండ్రు. నిజానికి చర్చల సారాంశమే షరతులు లేకుండా ఒక సుద్భావ వాతావరణంలో చర్చలు జరగాలి. చర్చలు జరగాలని ప్రభుత్వం కోరుకున్నట్టయితే ఒక పీస్ కమిటీని ఏర్పాటు చేసి మావోయిస్ట్ పార్టీతో ఆదివాసీలకు ఉన్నటువంటి ఏవైతే ఇంతకుముందు చెప్పుకున్న చట్టాలన్నీ అమలు చేస్తూ సైనిక క్యాంపులను బేషరతుగా తక్షణమే ఖాళీ అన్న చేయాలి, వాళ్ళను ఒక న్యూట్రల్ అన్న పెట్టి చర్చలు జరపాలని సిడిఆర్ఓ, ప్రజాస్వామిక హక్కుల సంఘాల సమన్వయ సంస్థ, Coordination of Democratic Rights demand చేస్తుంది. అట్లే ఆదివాసీ మహిళల పైన ఆదివాసీ ప్రాంతాల్లో జరిపిన హత్యాకాండ, మానభంగాలు, ఊచకోతలు అన్నిటిపైన ఒక న్యాయ విచారణ కూడా జరిపించాలని పౌర హక్కుల సంఘంగా డిమాండ్ చేసింది.